Welcome to New TV Telugu. తల్లికి వందనం పథకం అద్భుత విజయం సాధించిందని, ఇది చూసి మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి కడుపు మంటగా ఉన్నట్టుంది. 2 ఈనో ప్యాకెట్లు పంపిస్తాను వాడండి, కాస్త తగ్గుద్ది అంటూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా Lokesh వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. అందుకే ఈ పథకం అమలు తీరుపై జగన్ రెడ్డి తన పత్రిక ద్వారా మరోసారి అసత్య ప్రచారానికి తెరలేపారని ఆరోపించారు.
తల్లికి వందనం సూపర్ సక్సెస్. తల్లుల కళ్ళల్లో ఆనందం చూసి జగన్ రెడ్డి గారి కడుపు మంట మూడింతలు పెరిగింది. మరోసారి తన విష పత్రికలో ఫేక్ ప్రచారానికి తెరలేపారు. ఆరుగురు కంటే ఎక్కువ పిల్లలు ఉన్న తల్లులు లేదా అనాథ శరణాలయాల్లో ఉంటున్న పిల్లలకు ఇంకా డబ్బులు జమ కాలేదు. గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయం సిబ్బంది ఫీల్డ్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రమే వారికి నిధులు విడుదల అవుతాయి. దొంగ లెక్కలు, డబ్బులు కొట్టేయడం మీ బ్రాండ్ జగన్ రెడ్డి గారు. మీ పాలనలో జరిగిన అవినీతి అక్రమాలే అందరూ చూశారు అనుకుంటే ఎలా? మాది ప్రజా ప్రభుత్వం, తప్పు చెయ్యం, చేయనివ్వం. జగన్ రెడ్డి గారు కడుపు మంటగా ఉన్నట్టుంది. 2 ఈనో ప్యాకెట్లు పంపిస్తాను వాడండి, కాస్త తగ్గుద్ది అంటూ ఎద్దేవా చేశారు.